ఓ గల్లు గల్లు రావేమయ్యా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, పార్వతమ్మ ముద్దులు కొడుక ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, నలుగుతోని బొమ్మన చేసి ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, ఊపిరేసిన పార్వతీదేవి ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, కాలక గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాలక గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, హరే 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 గల్లు గల్లు రావేమయ్యా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, టెంకాయి కొబ్బరలయ్యా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, కొమ్మరటి పొల్లేమయ్యా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, నానబియ్య మరసూలయ్యా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, తేనె మావుళ్ళ సమర్పించి ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, పార్వతమ్మ ముద్దులు కొడుక ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, కుడుములు ఉండ్రాళ్ళయ్యా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, హారగించి ఆదరించవా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, హరే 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 ఆదరించి హారగించవా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, పార్వతమ్మ ముద్దులు కొడుక ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, బెల్లముతో లాడూలయ్యా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, గల్లు గల్లు హరే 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 గల్లు గల్లు రావేమయ్యా ముద్దులు గణపయ్య గజ్జెల గణపయ్య, పార్వతమ్మ హరే పార్వతమ్మ ముద్దులు కొడుక ముద్దులు గణపయ్య గజ్జెల గణపయ్య, ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య, గల్లు గల్లు హరే హరే గల్లు గల్లు రావేమయ్యా ముద్దుల గణపయ్య గజ్జెల గణపయ్య. సిద్ధి వినాయకుడికే, బాలగణపతికే, పార్వతీపుత్రుడికే, సిద్ధి బుద్ధికే, జై విఘ్నేశ్వరుడికే.